Hi friends, welcome to my channel. Evening స్నాక్స్కి అలసందలు ఎలా తీసుకోవాలో ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్లో అలసందలు వేసుకొని వాటర్ పోసుకొని ఎయిట్ అవర్స్ అలా బాగా నానబెట్టుకోవాలండి. మనకు ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయండి. ఇవి రోగ రోగనిరోధక శక్తిని పెంచేందుకు సహాయపడతాయండి. మనము ఈ నానబెట్టుకున్న అలసందల్ని స్టవ్ పైన పెట్టుకొని మనకు తగినంత సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇలా దించుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు ఇష్టమైతే వీటికి తాళింపు చేసుకోవచ్చండి. తాళింపు వేసుకొని కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే మన ఇష్టం అండి, కొబ్బరి తురుముకొని ఇందులో కొబ్బరి కూడా వేసుకొని తినచ్చండి. ఓకే అండి, ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. ఉంటానండి. చిన్నపిల్లలకైతే ఇవి చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకే, ఉంటానండి.